మానవులు చేసిన పనుల గురించి తెలియజేసేదే చరిత్ర దాన్ని మనం హిస్టరీ అంటాం మనిషి గత చరిత్రను తెలుసుకోవడం వల్ల అప్పట్లో జరిగిన దురాచారాలను నష్టాలను మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా చూసుకోవచ్చు అలాగే మన పూర్వీకుల ఘనతను వినడం వల్ల కూడా చాలా ఇన్స్పైర్గా ఉంటుంది భారతదేశం అంటేనే మనిషికి పుట్టినిల్లు అని చెప్పుకోవచ్చు అసలు కమ్యూనికేషన్ అంటూ మొదలైంది కూడా ఇక్కడే అంటే మానవ భాష అన్నమాట ప్రపంచ చరిత్రలో పురాతన నాగరికత గల దేశాల్లో ముఖ్యమైంది మన భారతదేశం మహాకావ్యాలు శాస్త్రాలు పుట్టిన దేశం మనది సుసంపన్నమైన మన ఇండియా వేల సంవత్సరాల్లో ఎన్నో అనుభవాలను చూసింది అందులో మంచి ఉన్నాయి చెడు ఉన్నాయి ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై మూడులో మన లైఫ్ ఎంతో ఈజీగా ఉంది కదా సగం పనులు మన చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్లోనే చేసేస్తున్నాం అడుగు బయట పెట్టకుండా ప్రపంచం చుట్టొస్తున్నాం ఎక్కడికైనా వెళ్ళాలంటే మన చేతిలో వెహికల్స్ ఉన్నాయి వేరే స్టేట్ వెళ్ళాలంటే ట్రైన్స్ ఉన్నాయి కంట్రీలు దాటాలంటే ఫ్లైట్స్ ఉన్నాయి మీరు ఎప్పుడైనా ఆలోచించారా మనలాంటి మనుషులే వేల సంవత్సరాల క్రితం ఇలాంటి సౌకర్యాలు లేకుండా ఎలా బ్రతకగలిగారో అని వారి జీవన విధానం ఎలా ఉండేది అని మనకన్నా బాగా బ్రతికారా లేక కష్టపడ్డారా అని సరే ఆ కాలంలో మనుషులు ఎలా బ్రతికారో ఈ వీడియోలో చూద్దాం వెయ్యి సంవత్సరాల క్రితం అంటే క్రీస్తు శకం వెయ్యి నుంచి క్రీస్తు శకం పదకొండు వందల సంవత్సరాల వరకు మన భారతదేశం ఎలా ఉంది అప్పటి కాల పరిస్థితి ఎలా ఉండేదో ఇప్పుడు చూద్దాం ఎందుకు ఆ వందేళ్ల గురించి చెప్పుకుంటున్నామంటే మన భారతదేశ చరిత్రలో అనేక హెచ్చు తగ్గులు చూసిన కాలం అదే ఆ కాలాన్ని మిడివిలేజ్ అంటారు అంటే మధ్యయుగం అని అర్థం అప్పుడు మన భారతదేశాన్ని పరిపాలించిన రాజులను మన హిస్టరీ బుక్స్లో ఇండిజీనియస్ రూలర్స్గా తెలుసుకున్నాం వీళ్లలో ఎక్కువ మంది మన దేశానికి సంబంధించిన వాళ్లే అయితే మరికొంతమంది బయట నుంచి వచ్చి కూడా పాలించారు పల్లవులు చోళులు గుప్తరాజులు రాజులు వంటి భారతీయులతో పాటు బాబర్ ఇంకా బ్రిటిషర్స్ లాంటి చొరబాటుదారులు కూడా మనల్ని మన దేశాన్ని పరిపాలించారు సరే ఆ కాలం సౌకర్యాలు ఎలా ఉండేవో ఇప్పుడు తెలుసుకుందాం ట్రాన్స్పోర్టేషన్ అంటే రవాణా ఇప్పటి రవాణా సంగతి మనకు తెలుసు మరి ఆ కాలంలో ఎలా ఉండేదో తెలుసా మన దేశం ఇప్పటికంటే అప్పుడు చాలా పెద్దది మన పక్కనే ఉన్న పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ లాంటి చిన్న చిన్న దేశాలు కూడా ఇండియాలోనే ఉండేవి కానీ అప్పటి ప్రజలకు వాళ్ల ఊరే ఒక ప్రపంచంగా ఉండేది ఎందుకంటే అప్పట్లో ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి వెళ్ళాలి అంటే కాలినడకన లేకపోతే ఎడ్ల బండ్లు గుర్రాలు పడవలు వాడేవాళ్ళు వాటితో మహా అయితే వంద కిలోమీటర్లు ప్రయాణించేవారు ఆ వంద కిలోమీటర్లు దాటితేనే అక్కడ వారి మాట కట్టు అలవాట్లు కొత్తగా మరో రకంగా ఉండేవి అంటే దగ్గర దగ్గరలోనే ఉన్న ఒకళ్ళ గురించి మరొకరికి తెలియదు అందుకే భిన్నంగా ఉండేవాళ్ళు రెండోది నాలెడ్జ్ ఇప్పటిలాగా రకరకాల ఫ్యాక్టరీలు కంపెనీలు ఆకాలంలో ఉండేవి కాదు వారి వారి ఊళ్ళల్లో వారి వారి చేతి వృత్తులు చేసుకుంటూ ఉండేవారు మిషనరీ లేకుండా ప్రతి వస్తువును చేతితోనే తయారు చేసేవారు బొమ్మలు పంపిణీ వస్తువులు లాంటివి చేయడానికి కర్మాగారాలు చైనాలో ఉండేవి మన ఇండియాలో ఎక్కువగా బట్టల తయారీ ఆహార పదార్థాలు సుగంధ ద్రవ్యాల ప్రొడక్షన్ ఎక్కువగా ఉండేది మనం తయారు చేసిన వస్తువులను ఇక్కడ పండించిన ఆహార పదార్థాలను ప్రపంచ దేశాలు అన్నిటికీ ఎగుమతి చేసేవారు ప్రపంచం మొత్తానికి కావలసిన ఆహారం బట్టలు ముప్పై శాతం ఇండియా నుంచి ఎగుమతి అయ్యేవి చైనా జీడిపి ఇరవై ఐదు శాతం ఉండేది ఎందుకంటే దేశంలోనే జనాభా ఎక్కువ ఉండేది మిగిలిన ప్రపంచం అంటే అమెరికా లాటిన్ అమెరికా ఆస్ట్రేలియా నార్త్ రష్యాలో జనాభా తక్కువ ఉండడంతో పాటు వాళ్ళ తెలివితేటలు కూడా తక్కువే అందుకే అన్ని దేశాల కళ్ళు మన దేశంపై పడ్డాయి ఇక మూడవది సిటీ అండ్ విలేజ్ లైఫ్ అప్పట్లో నగరాలు పేరుకే ఉండేవి భారతదేశ జనాభా మూడు నుంచి నాలుగు కోట్లు ఉండేది వారిలో తొంభై శాతం జనాభా గ్రామాల్లోనే నివసించేవారు మిగిలిన పది శాతం మాత్రమే నగరాల్లో నివసించేవాళ్లు ఇప్పుడు గ్రామాల్లో ఉన్నట్టుగా మార్కెట్లు షాప్స్ అప్పట్లో నగరాల్లో ఉండేవి అక్కడ బట్టలు వంట సామాన్లు బంగారు నగలు కూరగాయలు ఇలాంటి వస్తువులన్నీ చిన్న చిన్న షాపుల్లో అమ్మకానికి ఉంచేవారు ఇప్పుడున్నంత మిషనరీ వెయ్యి సంవత్సరాల క్రితం లేదు అంతా చేతి వృత్తుల మీద ఆధారపడేవారు అప్పట్లో ప్రతి ఒక్కరూ కళల్లో ఎక్స్పర్ట్స్గా ఉండేవారు వారి వారి కులాలకు తగ్గట్టుగా చేతి వృత్తులు చేసేవాళ్ళు ఇక ట్రేడింగ్ అప్పట్లో నాణ్యాలు చలామణిలో ఉన్న వస్తు మార్పిడి పద్ధతి ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు ధాన్యానికి బదులుగా గోధుమలు గోధుమలకు బదులుగా పంచదారను కలపకు బదులుగా మట్టి పాత్రలు ఇలా వస్తువులను మార్పిడి చేసుకుంటూ అందరి దగ్గర అన్నీ ఉండేలా ట్రేడింగ్ జరిగేది ప్రతి ఒక్కరూ చదువుకోవాలనే పద్ధతి ఉండేది కాదు ఇప్పుడు తండ్రి చేసిన బిజినెస్ లేదా ఉద్యోగం కొడుకు కూడా చేయాలి అనే రూల్ ఉంది కానీ అప్పుడు అలాంటిది లేదు వారి వారి తెలివితేటలు స్కిల్స్ని బట్టి వారి ప్రొఫెషన్స్ ఉండేవి కాదంటే కులవృత్తులు ఒక్కటే తండ్రి తర్వాత కొడుకు అన్నట్టు ఉండేవి హౌస్ అండ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ ఇప్పుడు బిల్డింగ్స్ని కట్టాలంటే సిమెంట్ ఇసుక వాడుతున్నాం కానీ అప్పట్లో ఎంత పెద్ద కోటలు మహాల్స్ దేవాలయాలకు ఏం కట్టాలన్నా సరే చేతులతో చేసిన ఇటుకలు వుడ్ మట్టిని వాడేవాళ్ళు అయినా అవి ఎంత బలంగా ఉండేవంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ కేవలం యాభై నుంచి అరవై సంవత్సరాల లైఫ్ ఉంటే అప్పట్లో కట్టిన కన్స్ట్రక్షన్స్ వందలు వేల సంవత్సరాలతో పాటు చెక్కు చెదరకుండా ఉండేవి దీనికి ఉదాహరణగా ఇప్పటికీ మన ముందున్న కొన్ని కట్టడాలను దేవాలయాలను మనం చూడొచ్చు జ్యుడిషియరీ ఇప్పట్లా కోర్ట్ పోలీస్ స్టేషన్లు అంటూ రకరకాల వ్యవస్థలు లేవప్పట్లో రాజ్య పరిపాలనా బాధ్యత అంతా రాజుకే ఉండేది అతను కొన్ని శిక్షలను నిబంధనలను పొందుపరిచి వాటినే అమలు చేసేవాడు అలాగే పెద్ద పెద్ద సమస్యలు మాత్రమే రాజు వినేవాళ్ళు చిన్న చిన్న సమస్యలకు గ్రామాల్లో పంచాయతీ విధానం ఉండేది ఈ పంచాయతీలో ఐదుగురు గ్రామ పెద్దలు సభ్యులుగా ఉంటారు వారే సమస్యలను విని న్యాయబద్ధంగా పరిష్కరించేవాళ్ళు గ్రామంలో ఎవరికి సమస్య వచ్చినా గ్రామ ప్రజలంతా ఒక చోట చేరి పంచాయతీని నిర్వహించేవాళ్ళు మ్యారేజ్ అండ్ రిలేషన్షిప్ చాలా వరకు అన్ని వివాహాలు పెద్దలు కుదిర్చినవే అయ్యుండేవి కులానికి మతానికి పెద్దపీట వేసేవాళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఖచ్చితంగా ఒకే కులానికి చెందిన వారై ఉండాలని మాత్రం ఎక్కువగా చూసుకునేవాళ్ళు అలాగే వేరువేరు గ్రామాలకు చెందిన వాళ్లై వాళ్ళు పెళ్లి చేసుకునే అమ్మాయి అబ్బాయిల గోత్రాలు గ్రామాలు వేరువేరుగా ఉండాలని అప్పట్లో నియమం ఉండేది పక్కపక్క గ్రామాల్లో లేదా పది లేదా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే గ్రామాల్లో నివసించే కుటుంబాల్లోని అమ్మాయిలు లేదా అబ్బాయిలతో సంబంధాలు కలుపుకునేవాళ్ళు అప్పట్లో కూడా వివాహాలు చాలా ఖర్చుతో కూడుకున్నవి వివాహాలను నాలుగు నుంచి వారం రోజుల పాటు చాలా ఘనంగా సంబరంగా జరుపుకునేవారు ఎద్దుల బండిపై పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని ఊరేగించేవాళ్ళు మన సంస్కృతి సాంప్రదాయానికి అద్దం పట్టే ఈ వివాహాలను చాలా ఆడంబరంగా జరుపుకునేవారు ఇక చివరిది ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎక్కువగా గురుకుల పాఠశాలలు ఉండేవి ఇక్కడ భారతీయులతో పాటు విదేశీ విద్యార్థులు కూడా ఉండేవాళ్ళు వేదాలు కళలు ఆస్ట్రోనమీ సర్జరీ మెడిసిన్ न्याय न्यायशास्त्र अर्थशास्त्र मिलिट्री